Hello అండి, welcome to ISHI GARDEN. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో గులాబీ మొక్కలు హెల్దీగా, బుషీగా, మంచి గ్రీనరీగా ఉండి ఎక్కువగా పూలు పూయడానికి ఒక మంచి organic fertilizer అయితే నేను మీకు చూపించబోతున్నాను. అంతేకాకుండా ప్రీవియస్ వీడియోస్లో కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి. అందులో 2 క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇస్తాను, కొన్ని టిప్స్ చెప్తాను. మన వీడియోలో చెప్పుకునే fertilizer మంచిగా వర్క్ అవ్వాలని అంటే వీడియోలో చెప్పే ప్రతి టిప్ కూడా మనం ఫాలో చేయాలండి. టిప్స్ ఫాలో అవ్వకుండా మనం ఫర్టిలైజర్స్ ఇచ్చినా సరే మీకు నేను వీడియోలో చూపించేంత రిజల్ట్స్ మీ ప్లాంట్స్లో మీరు చూడలేకపోతారు. కాబట్టి మంచి రిజల్ట్స్ చూడడానికి కంప్లీట్గా వీడియోని చూడండి. అండ్ వీడియోలోనికి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మొదటిసారి మన ఛానల్కి వచ్చి చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతోంది. ఇప్పటి వరకు మీరు చూసిన ఈ గులాబీ మొక్క ఎంత హెల్దీగా ఉందో చూడండి. అండ్ ఆకులు చూడండి ఎంత లైట్ మరూన్ కలర్తో హెల్దీగా లేతగా ఉన్నాయో. అండ్ కంప్లీట్ మరూన్ కలర్తో కింద చూడండి చిన్న చిన్న ఆకులు, చిన్న చిన్న కొమ్మలు స్టార్ట్ అయినవి. ఇంత మంచి రిజల్ట్స్ మీరు చూడాలంటే నేను చెప్పే ప్రతి టిప్ని మీరు ఫాలో అవ్వాలండి. ఈ ప్లాంట్ మీరు చూడండి ఎంత బుషీగా ఉందో. చాలా చిన్న పాట్లో వేశాను, బట్ ఇంత మంచి రిజల్ట్స్ అయితే మీకు నేను చూపించగలుగుతున్నాను. 2 క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేస్తానని చెప్పాను కదండి. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, గులాబీ మొక్కకు కొత్తగా చిగుర్లు రావట్లేదు, ఏం చేయాలి అని కమెంట్ చేశారండి. మీకు ముందు వీడియోస్లో నేను చెప్పానండి, కొత్త చిగుర్లు, కొత్త బ్రాంచెస్ రావాలి, కొత్తగా పూలు రావాలి అని అంటే పాత పూలను మనం కట్ చేసేయాలి, పాత ఆకులను తీసేయాలి, పండిపోయిన ఆకులను తీసేయాలి. సాయిల్ భాగం చాలా సారవంతంగా ఉండాలి. సాయిల్ భాగాన్ని మనం సరిగ్గా ప్రిపేర్ చేసుకుని మొక్కను పెట్టాలండి. దానికోసం మన ఛానల్లో నర్సరీ నుంచి తీసుకొచ్చిన గులాబీ మొక్కను ఏ విధంగా రీపోర్ట్ చేయాలనే దాని గురించి ఒక వీడియో చేశానండి, దాన్ని చూడండి. అండ్ ఆ వీడియోలో చూపించిన ప్లాంటే ఇప్పుడు మీరు చూసిన ఈ ప్లాంట్ అండి. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి చూడండి. తర్వాత కన్ఫర్మ్గా వారానికి ఒకసారి ఫర్టిలైజర్స్ అనేవి మనం గులాబీ మొక్కలకి ఇవ్వాలండి. గులాబీ మొక్కలు ఎక్కువగా ఫుడ్ తీసుకుంటాయండి, కాబట్టి మనం లేట్ చేయకుండా టైం టు టైం ఫర్టిలైజర్స్ అయితే మనం ఇవ్వాలి. మీకు ప్రతిసారి చెప్తున్నానండి, మనం ప్రతిరోజు ఒకే కర్రీతో ఫుడ్ తినలేము. అలాగే ప్లాంట్స్ కూడా ప్రతిసారి ఒకే fertilizer ఇవ్వకుండా మార్చి మార్చి ఇస్తూ ఉండాలండి. సో దానికోసం మన ఛానల్లో చాలా organic fertilizer ప్రత్యేకించి గులాబీ మొక్కల కోసం ప్రిపేర్ చేసినవి ఉన్నాయండి వీడియోస్, ఒకసారి చెక్ చేయండి. ఆ విధంగా మీరు ఫాలో అయితే మంచి రిజల్ట్స్ అయితే కన్ఫర్మ్గా చూస్తారు. ఇప్పటి వరకు చెప్పినట్టుగా చేస్తే మీ మొక్కల నుంచి కొత్త కొమ్మలు, కొత్త ఆకులు, కొత్త చిగుర్లు, కొత్తగా మొగ్గలు వచ్చి చాలా ఎక్కువగా చక్కగా అందమైన పూలు పూస్తాయి. సెకండ్ కమెంట్ ఏంటంటే, చిగుర్లు మాడిపోతున్నాయని కమెంట్ చేశారు. చిగుర్లు మాడిపోవడానికి మొదటి కారణం ఏంటంటే, మనం ఏదైనా కెమికల్ fertilizer ఇస్తే అది ఎక్కువ మోతాదులో ఇచ్చేస్తే అవి మాడిపోతాయండి. మేము కెమికల్ యూజ్ చేయట్లేదు అయినా సరే ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము అని అంటే ఏదో పెస్ట్ అటాక్ జరిగిందని అర్థం.
ఇలా పెస్ట్ అటాక్ జరిగిందని మీకు తెలిస్తే కన్ఫర్మ్గా నీమ్ ఆయిల్ కానీ పుల్లటి మజ్జిగ కానీ పలుచగా చేసి మంచిగా వాటర్లో డైల్యూట్ చేసి స్ప్రే చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే నీమ్ ఆయిల్ కానీ లేదా పుల్లటి మజ్జిగ కానీ కన్ఫర్మ్గా వీక్లీ వన్స్ స్ప్రే చేస్తూ ఉండండి. ఆ విధంగా చేయడం వల్ల పెస్ట్ అటాక్ అనేది కంట్రోల్ అయిపోతుంది కంప్లీట్గా. అంతేకాకుండా సాయిల్ భాగంలో కూడా పెస్ట్ కంట్రోల్ అవ్వడానికి ఒక హాఫ్ టీ స్పూన్ సాఫ్ ఫంగిసైడ్ కానివ్వండి, ఏదైనా మీ దగ్గర ఏ ఫంగిసైడ్ ఉన్నా ఒక హాఫ్ టీ స్పూన్ వేయండి. తర్వాత దాన్ని మట్టితో కవర్ చేసేయండి. మా దగ్గర ఫంగిసైడ్ లేదు అని అనుకున్న వాళ్ళు వేపపిండి ఉంటుంది కదండి, వేపపిండిని ఒక గుప్పెడు వేపపిండిని వేయండి. అది ఆర్గానికే కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. దానిపైన మట్టితో కవర్ చేసేయండి. అప్పుడు పెస్ట్ అటాక్ అనేది కంప్లీట్గా కంట్రోల్ అవుతుంది. గులాబీ మొక్కను పెంచడం అంటే చాలా ఓపికగా ఉండాలండి, మంచి సహనం ఉండాలి, చాలా ప్రేమ ఉండాలి. అప్పుడైతేనే మనం గులాబీ మొక్కలు పెంచడంలో సక్సెస్ అవుతాం. అండ్ ఇంకొకటి ఏంటంటే మొక్కలు అనేవి పసిపిల్లలతో సమానం అండి, చాలా బాధ్యతగా పెంచాలి. అండ్ ఇంకొక క్వశ్చన్ గుర్తొచ్చింది, అది కూడా చెప్తాను. ఏంటంటే వర్షాకాలంలో మీరు చెప్పే ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చా, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చా అని కమెంట్ చేశారు. నేను చూపించే liquid fertilizer ఏ సీజన్లో అయినా యూస్ చేయొచ్చండి. కాకపోతే వర్షాకాలంలో వర్షం పడుతూ ఉన్నప్పుడు ఇవ్వకండి. వర్షం పడుతూ ఉన్నప్పుడు మీరు ఇస్తే డ్రైనేజ్ హోస్ ద్వారా డ్రైన్ అవుట్ అయిపోతుంది, దానివల్ల మీరు రిజల్ట్స్ చూడలేరు. కాబట్టి వర్షం లేకుండా నార్మల్ డేస్ ఉంటాయి కదా, వర్షాకాలంలో కూడా ప్రతిరోజు వర్షం పడకుండా కొన్ని రోజులు వర్షం లేకుండా ఉంటుంది కదండి, ఆ టైంలో ఈ ఫర్టిలైజర్స్ ఇవ్వండి, మంచి రిజల్ట్స్ అయితే మీరు చూడగలుగుతారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఇంకొక ప్లాంట్ అండి. చూడండి ఎంత బుషీగా ఎంత హైట్లో ఉందో. చిన్న పాట్లో వేసానండి, చిన్న ప్లాంట్ ఇంత చక్కగా హెల్దీగా పెద్దగా పెరిగింది. అయినా సరే ఆకులు చూసారా అక్కడక్కడ కొంచెం వాడిపోయినట్టు కవిలిపోయినట్టు అయిపోయినవి. సో ఇలా ఎందుకు అయిందా అని చాలా బాధపడ్డా. తర్వాత అబ్జర్వ్ చేస్తే చూసారా వీడియోలో ఎంత గాలి వచ్చిందో, ఆ గాలి వల్ల అలా కందిపోయినవి అనమాట. సో అలా అయిపోవడం మీకు కావాలని చూపించాలని చెప్పి గాలిలో కాసేపు ఉంచి చూపించాను. తర్వాత వేరే ప్రశాంతంగా ఉన్న వైపు, గాలి ఎక్కువగా వేయని వైపుకు తీసుకొచ్చి వీడియో తీసాను. చూడండి ఎంత లేతగా ఉన్నాయో ఆకులు, కానీ వాటికి చాలా దెబ్బలు ఉన్నాయి. దీన్ని బట్టి నేను మీకు చెప్పాలని అనుకున్నది ఏంటంటే గాలి ఎక్కువగా వీచే ప్రాంతంలో మీరు ప్లాంట్స్ పెట్టకండి. అలా పెట్టడం వల్ల అవి కవిలిపోయి పాడైపోయి ఉంటాయి. సో అలాంటి అవకాశం ఇవ్వకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో మీరు ఈ ప్లాంట్స్ పెట్టండి. అయితే మనం ఈ ప్లాంట్కి ఇప్పుడు fertilizer ఇవ్వబోతున్నామండి. అయితే మనం ఇవ్వబోయే fertilizer liquid fertilizer కాదండి, అది పౌడర్లా ఉంటుంది. మీకు చెప్పినట్లుగానే పండిపోయిన ఆకులు, ఎండిపోయిన ఆకులు, పాత ఆకులు తీసేసాను. సాయిల్ చూడండి ఎంత పొడిగా ఉందో.
సాయిల్ భాగంలో మనం fertilizer ఇచ్చేటప్పుడు పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు అలాంటివి ఉండకుండా క్లీన్గా ఉంచుకోవాలి. అప్పుడైతేనే మనం ఇచ్చిన ఫర్టిలైజర్కి మంచి రిజల్ట్స్ వస్తాయి. లేదనంటే పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు గులాబీ మొక్కల కంటే ఎక్కువగా ఫాస్ట్గా మనం ఇచ్చే ఫర్టిలైజర్ని తీసుకుని అవి పెద్దగా అయిపోయి గులాబీ మొక్కలు పాడైపోతాయి, వీక్ అయిపోతాయి, చనిపోతాయి కూడా. సో అందుకని మనం అస్సలు పిచ్చి మొక్కలను, గడ్డి మొక్కలను ఎంకరేజ్ చేయకూడదు. తరువాత మనం ఇచ్చే fertilizer ఈజీగా మొక్కకు అందాలంటే సాయిల్ని మనం ఏదైనా కర్రతో కానీ ఏదైనా టూల్తో కానీ లూజ్ చేయాలండి. ఇప్పుడు మనం ప్లాంట్కి ఇవ్వబోతున్న fertilizer ఇదేనండి, రోజ్ మిక్స్. ఇది నర్సరీ మొక్కలు అమ్మే వాళ్ళ దగ్గర, బయట మొక్కలు అమ్మే వాళ్ళ దగ్గర ఉంటుంది. సో వాళ్ళ దగ్గర తీసుకోండి. 35 రూపీస్కి నేను తీసుకున్నాను. ఇది మనం మొక్కలకి వాడేటప్పుడు మ్యానుఫ్యాక్చర్ డేట్ చూసుకోవాలండి. ఎక్స్పైరీ అయిపోతే మనం యూజ్ చేయకూడదు, ఎక్స్పైరీ కాకముందే మాత్రమే యూజ్ చేయాలి. నర్సరీ వాళ్ళు ఇది వారానికి ఒకసారి యూజ్ చేయాలి అని అంటారు, కానీ మనం 15 రోజులకు ఒకసారి మాత్రమే యూజ్ చేయాలి. ఇది కంప్లీట్గా organic fertilizer అండి. అండ్ ఇది స్లో రిలీజ్ fertilizer కూడా. మనం liquid fertilizer ఇచ్చామనుకోండి రిజల్ట్స్ త్వరగా చూడగలుగుతాము. కానీ ఈ విధంగా పౌడర్లా మనం ప్లాంట్స్కి fertilizer ఇచ్చినప్పుడు లేట్గా రిజల్ట్స్ చూస్తాము, కానీ ఎక్కువ కాలం ఆ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఈ fertilizer యూజ్ చేయడం వల్ల పూలు చాలా పెద్ద సైజులో మంచి కలర్లో పూస్తాయండి. మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. ఇది ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి అని అంటే మీకు చాలాసార్లు చెప్పాను, పెద్ద ఏజ్ ఉన్న ప్లాంట్స్కి కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు, చిన్న ఏజ్ ఉన్న ప్లాంట్స్కి కొంచెం తక్కువ ఇవ్వాలని. ఇది చిన్న ప్లాంట్ కాబట్టి ఒక టీ స్పూన్ fertilizer ఇస్తున్నాను. సాయిల్ భాగం ఆల్రెడీ లూజ్ చేసుకున్నాం కదండి, అందులో మనం ఈ విధంగా మీరు వీడియోలో చూస్తున్నట్టుగా చుట్టూ వేసి మట్టితో కవర్ చేసేయాలి. ఈ విధంగా మనం సాయిల్ లూజ్ చేసి fertilizer ఇవ్వడం వలన మొక్క చాలా స్పీడ్గా అబ్జర్వ్ చేసుకుని మంచి రిజల్ట్స్ త్వరగా వస్తాయి. తర్వాత సాయిల్ తడిచేలాగా ఈ విధంగా వాటరింగ్ చేయాలి. తర్వాత ఇది పెద్ద నాటు గులాబీ, దీనికి ఒక టేబుల్ స్పూన్ అంత fertilizer మనం ఇస్తున్నాము. టీ స్పూన్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది, టేబుల్ స్పూన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది పెద్ద ప్లాంట్ కాబట్టి ఎక్కువ fertilizer ఇవ్వాలి కాబట్టి ఒక టేబుల్ స్పూన్ ఇచ్చేస్తున్నాను. చూస్తున్నారు కదా మన గార్డెన్లో నాటు గులాబీలు ఎంత అందంగా ఉన్నాయో. ఇంత మంచి రిజల్ట్స్ రావడానికి కారణం నేను చాలా కేర్ తీసుకుంటానండి. ఆర్గానిక్గా మంచి మంచి ఫర్టిలైజర్స్ తయారు చేసి ప్లాంట్స్కి ఇస్తూ ఉంటాను. అందుకే ఇంత కలర్ఫుల్గా ఇన్ని పూలతో చక్కగా కలకలలాడుతూ ఉంటాయి, లేలేతగా చిగుర్లు వస్తూ ఉంటాయి. మీరు ఇంతకు ముందు వీడియోస్లో కూడా చూసారు. నేను చెప్పే ప్రతి fertilizer కూడా మీకు 100 to 100% మంచి రిజల్ట్స్ అయితే చూపిస్తాయి. సో ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. చివరిగా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి, ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. మీరు ఆ విధంగా చేయడం వలన యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తూ ఉంటుంది. ఆ విధంగా మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, కన్ఫర్మ్గా నేను ఆన్సర్ చేస్తాను. ఒకవేళ ఆన్సర్ చేయలేనంత పెద్ద ఆన్సర్ అయితే నేను నెక్స్ట్ వీడియో దాని గురించి తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.